ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాము అని ఎలా తెలుసుకుందామో చూద్దామండి. ఆధ్యాత్మిక మార్గములోకి వచ్చాము అని అంటే మనం అసలు ఆధ్యాత్మిక మార్గం అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలండి. ఆధ్యాత్మిక మార్గము అంటే మనము ఈ శరీరము కాదు, నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని. నేను ఆత్మస్వరూపాన్ని అని ఎలా తెలుస్తుంది అంటే, ఈ భౌతికంగా ఈ శరీరం కనిపించే ఈ శరీరము నేను కాదు, నేను చైతన్య స్వరూపాన్ని, నేను ఆత్మ చైతన్య స్వరూపాన్ని, నేను చైతన్యాన్ని అని తెలుసుకోవడం. చైతన్యం తెలుసుకోవడము అంటే ఈ భౌతిక కర్మలు చేస్తూ బయటి బయటికి మనము తినడం, తాగడం, చేయడం ఇలాంటి పనులు చేసుకుంటూ కనిపించే ఈ భౌతిక శరీరమే మనము అని అనుకుంటూ ఉంటాము. కానీ దా అది కాదు. మనము మనము ఆత్మ, నేను ఆత్మ అని తెలుసుకోవాలి. అంటే నేను శక్తి స్వరూపాన్ని. వీటన్నిటినీ ఈ తినడము, తాగడము, భౌతిక పనులు చేయడానికి గల కారణము నాలో ఉన్న ఆత్మశక్తి నన్ను నడిపిస్తుంది, ఆ శక్తి అన్ని పనులు చేస్తుంది అని తెలుసుకోవడం. సాధారణంగా ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి రాకముందు ఈ భౌతిక శరీరమే మనం అనుకుంటూ ఈ యథావిధిగా చేసే పనులన్నీ ఈ శరీరమే చేస్తుంది, ఆలోచనలు చేస్తున్నాయి అని అనుకుంటూ ఉంటాము. కానీ లో లోపల ఉన్న మన ఆత్మస్వరూపమే వీటన్నిటికీ మూలము. మన ఆత్మ లేనిదే మనము లేము. అంటే ఈ శరీరంలో ఆత్మ లేకపోతే ఈ శరీరము శవము. అందుకని ఆత్మజ్ఞానము మనకి కలిగినప్పుడు మాత్రమే మనము ఆత్మ అనేది తెలుసుకుంటాము. అంటే ఆత్మజ్ఞానం ఎలా కలుగుతుంది, ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది, ఎప్పుడు కలుగుతుంది అంటే మన నిజస్వరూపం, సస్వరూపం అయిన మన ఆత్మను మనము దర్శించినప్పుడు. అంటే ఈ శరీరం నేను కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అని మనకు ఎరుక కలిగినప్పుడు. ఆ ఎరుక ఎప్పుడు కలుగుతుంది? ఈ భౌతిక బంధాల పట్ల, ఈ భవబంధం పట్ల మనకు విముక్తి అంటే ఆసక్తి లేకపోవడం, భక్తి మార్గంలోనూ ధ్యాన మార్గంలోకి మెల్లగా రావడం, ఈ శరీరం నేను కాదు అని అనుకోవటం, నేను ఆ పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మ చైతన్య పదార్థాన్ని అని తెలుసుకోవడం. శిరతే శరీర అంటే తనంతట తానే నశించిపోయేది ఈ శరీరం కనుక దీనిని దేహం అని అంటారు. కృషించిపోతుంది ఈ శరీరం. ఈ శరీరం నేను కాదనుకున్నప్పుడు మాత్రమే ఈ ఆలోచన, ఈ అవగాహన వస్తుంది. నీ లక్ష్యము మారనిది, కదలనిది, ఎన్ని జన్మల జన్మలైనా మారనిది మన ఆత్మ. ఆ ఆత్మ పదార్థాన్ని నేను అన్న ఎరుక వస్తుంది. ఎన్ని జన్మలు జన్మలు తీసుకున్నా కూడా ఆత్మ చావదు. శరీరం నశిస్తుంది కానీ ఆత్మ చావదు అనేది మనకు అర్థమవుతుంది. అది ఎలా అర్థమవుతుంది? ఈ భౌతిక విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఇంద్రియ నిగ్రహంలో కామక్రోధ మోహ లోభ మదమాత్సర్యాలను అదుపులో పెట్టుకున్నప్పుడు అవి అదుపులో ఎలా ఉంటాయి అంటే భగవత్ నామ స్మరణ ద్వారాను లేదా ధ్యాన మార్గం ద్వారాను ఈ ఇంద్రియాలు నిగ్రహించగలగాలి, అంటే అదుపులో చేయాలి. ఒక్క భగవత్ నామస్మరణ భక్తి మార్గంలో, ధ్యాన మార్గంలోనే ఈ ఇంద్రియాలను మనం అదుపు చేయగలం. అలా అదుపు చేయగలిగినప్పుడు మాత్రమే మనలో ఈ కోపము, ఈ ద్వేషము, అసూయ, ఒకరిని చూడగానే అసూయ ద్వేషాలు కలగడము, వారు ఎదుగుతున్నారు మనం ఇట్లాగే ఉన్నాము అన్న ఆలోచన, ఆ అసూయ వచ్చినప్పుడు మనం ఎలా ఉన్నాము, మనల్ని మనం ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి, సెల్ఫ్ చెకింగ్ చేయాలి. వీటన్నిటినీ కంట్రోల్ చేసుకుంటూ మనం భక్తి మార్గం, ధ్యాన మార్గం ద్వారా ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనకు మనము ఆత్మస్వరూపులము అన్న ఎరుక వస్తుంది. భక్తి చేయగా చేయగా వస్తుంది. అంటే భక్తి చేయగా అంటే భగవంతుడి పైన శరణాగతి రావాలి. శరణాగతి ఎప్పుడు వస్తుంది? భగవంతుని మీద నమ్మకము, ప్రేమ, కరుణ, భగవంతుడి గుణాలు మనలోకి వచ్చినప్పుడు భగవంతుడి మనమే భగవంతుడిలాగా తయారవగలము. భగవంతుడి గుణాలు మనకి ఎప్పుడు వస్తాయి? ఈ అషడ్ వర్గాలని అదుపులో చేసినప్పుడు మనకు ప్రేమ, కరుణ, సేవ, అనే గుణాలు మనలో భక్తి మార్గం ద్వారా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. ఇవి పెరగడం వల్ల మనము మనము ఆత్మ చైతన్య పదార్థము అని మనకి ఎరుక వస్తుంది. అంటే ఇప్పుడు మనము భౌతిక విషయాల పట్లనే ఆసక్తిగా ఉంటున్నాము. భగవంతుడి పైన మనము నమ్మకం కానీ, ప్రేమ కానీ, భక్తి కానీ లేదు. ఇప్పుడు చాలామంది చూడండి, అందరూ భక్తి మార్గంలో ఉండరు. అలా అని అందరూ ఈ భౌతిక విషయాల పట్ల ఆసక్తిగా ఉండరు. ఎందుకని అంటే కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు. పోనీ అందరు అలానే ఉండొచ్చు కదా అంటే అలా ఉండరు. ఎందుకంటే ఎవరి పుణ్యఫలాన్ని బట్టి వాళ్ళు అలా ఉంటారు. భగవంతుడిపై ప్రేమ, నమ్మకం, కరుణ ఉండి భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకి భగవంతుడి గుణాలు వచ్చి మనము భగవంతుడితోనే ఉంటాము. భగవంతుడు తప్ప ఈ భౌతిక విషయాల పట్ల మనకు ఆసక్తి ఉండదు. భగవద్గీతలో చెప్తారు చూడండి, ఒక మహర్షి చెప్తారు. అదేంటంటే ఈ ఇంద్రియ భోగము వాటిపైన నేను ఉమ్మి వేస్తాను అని అంటారు ఒక స్వామి. అంటే ఈ భౌతిక విషయాలు ఈ ఇంద్రియ నిగ్రహం లేని వారికి ఉంటారు. అట్లా ఈ ఇంద్రియ నిగ్రహము ఎలా చేయాలి అంటే భగవంతుని పాదాలు పట్టుకున్నప్పుడు మనకి ఈ ఇంద్రియ నిగ్రహం అనేది వస్తుంది. అలా భగవంతుడిపై భక్తి ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఈ ఇంద్రియ భోగం పైన ఉమ్మి వేస్తాము అని భగవద్గీతలో స్వామివారు అంటారు, గోస్వామి వారు అంటారు. అంటే ఈ భౌతిక విషయాల పట్ల అలా ఉంటాము, భగవంతుడే తప్ప మనకి వేరే విషయాలు మనకి అంత ఆసక్తిగా ఉండవు. ఏవైనా కూడా భౌతిక విషయాల మీద మనము దృష్టి పెట్టము. భగవంతుడే నిత్య సత్యము, భగవంతుడే జన్మ జన్మలకు మనకు కాపాడుకుంటూ వస్తున్నాడు, భగవంతుడే నిత్యము అని మనకి అప్పుడు ఎరుక వస్తుంది. అసలైన విద్య ఆత్మ విద్య. ఈ విద్యను మనము తెలుసుకోవాలి. ఈ విద్య తెలుసుకోవడం అంత సామాన్య విషయం కాదు. అరిషడ్వర్గాల అదుపులో ఉండాలి, భగవంతుడికి శరణాగతి కావాలి, భగవంతుడి పాదాలు పట్టుకుంటూ ఉండాలి, పట్టుకోవాలి, సేవా మార్గంలో ఉండాలి, ప్రేమ కరుణ అన్నీ మనలో రావాలి. అప్పుడు మనకి ఈ ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. ఇంకా ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకోము.
చదివియో రాసియో తెలియగలరు, చదివియో రాసియో తెలియగలరు, చావు తెలియలేరు, చావు తెలియలేరు, చావు తెలియలేని చదువులు వ్రేలరా, చావు తెలియలేని చదువులు వ్రేలరా, విశ్వదాభిరామ వినురవేమ. అందరి లోపల ఆరక వెలుగే ఆత్మ ఒక్కటే కొలువుంది, అందరి లోపల ఆరక వెలుగే ఆత్మ ఒక్కటే ఉంది, పరమాత్మ ఒక్కటే కొలువుంది. అలా ప్రతి ఒక్కరిలోనూ ఆత్మనే ఉంది, ఆ పరమాత్మనే ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉన్నారు అని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానము. అప్పుడు మనము మన జీవితము ఒక దిశలోకి వెళ్తుంది. అంటే ఆలోచన విధానము, జీవన విధానము మారిపోతుంది. ప్రతి ఒక్కరిలోని భగవంతుడిని చూస్తాము. అలా చూడగలిగాము అంటే ఇక మనకి మన జీవితంలో అద్భుతాలు చూడొచ్చు. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మనం ఏ కర్మ చేసినా కూడా అది నిష్కామ కర్మ చేయాలి. అంటే భగవంతుడి పైనే, ఇది భగవంతుడికే అర్పణం, అంటే కృష్ణార్పణం అని అంటారు కదండి. ప్రతి ఒక్కటి కర్మ భగవంతుడికే మనము వదిలివేసి ఫలితం ఆశించకుండా చేయాలి. ఫలితం ఆశించకుండా ఎప్పుడైతే చేస్తామో అది నిష్కామ కర్మ అవుతుంది. నిష్కామ కర్మ చేసినప్పుడు నువ్వు ఆటోమేటిక్గా మనం ఈ కర్మ వల్ల లాభము లేదు, నష్టము లేదు, పుణ్యము లేదు, లాభము లేదు. అప్పుడు మనకి ద్వంద్వరాహిత్యం వస్తుంది, జన్మరాహిత్యం వస్తుంది. ఇవన్నీ జ్ఞాన మార్గం ద్వారా, భక్తి మార్గం ద్వారానే సాధ్యమవుతాయి. ఏ మార్గం ద్వారా వచ్చినా దర్శనం మాత్రం ఒక్కటే. కర్మ చేయాలి, కానీ నిష్కామ కర్మ, ఫలితం ఆశించకుండా చేయాలి. ఇప్పుడు కర్మ లేకుండా, భక్తి లేకుండా, యోగా లేకుండా మరి జ్ఞానం ఎలా రమ్మంటే ఎలా వస్తుంది? కాబట్టి కర్మ భక్తి యోగం అనేది జ్ఞానాన్ని అందుకోవడానికి ప్రిపరేషన్. ఇప్పుడు కర్మ ద్వారానే కదండి మనం ఏది చేసినా, పుణ్యం చేసినా పాపం చేసినా కర్మ ద్వారానే. అలా కర్మ భక్తి యోగం అనేది అంటే కర్మ భక్తి యోగం అనేది జ్ఞానాన్ని అందుకోవడానికి ఒక ప్రిపరేషన్ అంతే. మళ్ళీ అంతిమంగా అది జ్ఞానమే, మళ్ళీ అది కూడా జ్ఞానమే.
ఇప్పుడు ఆ జ్ఞానం ఎలా అంటే, నాకు బంధరాహిత్యం, జన్మరాహిత్యం కావాలి, ద్వంద్వరాహిత్యం కావాలి, మోక్షరాహిత్యం కావాలి అన అని అడగగలిగే వివేకం ఉండాలి. మానవ జీవితానికి ప్రధానం వివేకం, వైరాగ్యం. వాళ్ళకి మాత్రమే జ్ఞాన మార్గంలోకి ప్రవేశ అర్హత. అంతే కదండి. మానవ జీవితానికి వివేకము, వైరాగ్యము. వైరాగ్యము అంటే ఏది లేకపోవడం కాదు, అన్నీ ఉన్నా కూడా మనము ఏమీ అంటకుండా ఉండడం. అంటే తామరాకు పైన నీటి బొట్టులాగా. అలా ఉన్నప్పుడు, అన్నిట్లో ఉండి ఏమీ లేకుండా ఉండ ఉన్నప్పుడు అప్పుడు మనకి జ్ఞాన మార్గంలోకి ప్రవేశ అర్హత. అది అది మనకు లక్షణమే జ్ఞానం. అర్థమవుతుందా అండి? ఇక్కడ లక్షణమే జ్ఞానం. పదార్థం సత్యం కాదు. పదార్థం అంటే ఈ జీ భౌతిక పదార్థం. జ్ఞానమే లక్షణం అన్నమాట. ఇది పరమాత్మ లక్షణం, ఈశ్వరుడి లక్షణం, ఆత్మ లక్షణం. కానీ నీ శరీరమే నీ లక్షణం కాదు, లక్ష్యం కూడా కాదు. ఈశ్వర దర్శనం లేకుండా ప్రజ్ఞ అనేది రానే రాదు. జ్ఞ అనే ధాతువు నుండి ఎలా మన జీవితం సాగుతుందో చూద్దాం. అజ్ఞ అంటే తెలియకపోవడం, జ్ఞ అంటే తెలియడం, ప్రజ్ఞ అంటే విశేషంగా తెలియడం, విజ్ఞ అంటే అనుభవంగా తెలియడం, సుజ్ఞ అంటే లోక కళ్యాణం కోసం జ్ఞానాన్ని, చైతన్యాన్ని స్వాధీనపరుచుకొని గురువుగా జీవించడం. అంటే జ్ఞ అనే ధాతువుతోనే ఈ జీవన ప్రయాణం సాగుతుంది. ఇదంతా జ్ఞాన మార్గమే కదా మరి. అదేనండి, కర్మ చేయాలన్నా జ్ఞానం కావాలి, భక్తి చేయాలన్నా జ్ఞానం కావాలి, ఏది ధ్యానము అన్ని భక్తి చేయాలన్నా జ్ఞానమే కావాలి, యోగం చేయాలన్నా జ్ఞానమే కావాలి. జ్ఞానం వచ్చింది అంటే ఏది ఎప్పుడు ఎలా చేయాలనేది మనకి అర్థమవుతుంది. ఆ కర్మ చేయడం, ఏది ఎప్పుడు ఎలా చేయడము అంటే మనం ఏ కర్మ చేస్తున్నాము అనేది మనకు తెలియాల. కర్మ భగవంతుడి పాదాలకు అర్పించి కృష్ణార్పణం అని చెప్పుకుంటూ మన కర్మ చేయడం వల్ల, కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేయడం వల్ల మన జీవితము భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్తుంది. ఆ జ్ఞానం అనేది మనకు రావాలి ఫస్ట్. అర్థమవుతుందా అండి?
నా ప్రయత్నం అంతా ఈ జ్ఞానం గురించి తెలియజేయడానికి ప్రయత్నం చేశానండి. ఇది ఏమాత్రం మీకు అర్థమైనా ఈ ప్రయత్నం ఫలించినట్టే. Thank you, thank you very much అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఆన్సర్ ఇస్తాను. Thank you very much.